ధర్మారావు ఫౌండేషన్ ద్వారా మరి ఈరోజు ఇక్కడ ఈ పేదలకు సహాయ కార్యక్రమాలు, దివ్యాంగులకు సహాయ కార్యక్రమాలు, మరి ఏదైతే ఈ యొక్క రక్తదాన శిబిరం మరి ఈవేళ నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ అంటే మరి ఆయన మనందరికీ కూడా ఒక స్ఫూర్తి, ఒక ఆదర్శనీయుడు ఆయన. ఎందుకంటే ఆ రోజు ఒక స్వతంత్ర సమరయోధుడిగానే కాదు, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన చేపట్టినటువంటి ప్రతి శాఖలోనూ కూడా ప్రక్షాళన చేసి, ఆయన చేపట్టినటువంటి ప్రతి శాఖలోనూ కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి, అటు కార్మిక శాఖ మంత్రి కానీ, వ్యవసాయ శాఖ మంత్రి కానీ, రక్షణ శాఖ మంత్రి కానీ, ఏ శాఖను నిర్వహించినా కూడా మరి ఆ రోజు మరి ఆయన ఇచ్చినటువంటి సంస్కరణలే ఈ రోజు మనందరం కూడా అమలు చేసుకునేటువంటి పరిస్థితి. అందులో భాగంగానే మరి ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ మీ అందరికీ తెలుసు, నిజంగా దళితుల కోసం కృషి చేస్తున్నటువంటి పార్టీ. అంటే అదేదో నేను ఒక శాసనసభ్యుడిగానో ఒక మంత్రిగానో చెప్పట్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసిందే మరి ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఆ రోజు మరి 2 గ్లాసుల సిస్టమ్ ఉంటే అటువంటి బావుల్లో నీళ్లు తోడుకోలేనిటువంటి పరిస్థితులుంటే వాటన్నిటిని అస్పరిస్థితులను నివారించేటువంటి విధంగా ఆలయాల్లో ప్రవేశం ఇటువంటి ఇబ్బందులుంటే మరి అవన్నీ కూడా జస్టిస్ పున్నయ్యని కమిషన్ చైర్మన్ చేసి 28 జీవోలు దళితులకు ఇచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా మన దేశంలో అత్యున్నతమైనటువంటి పార్లమెంటు, ఆ పార్లమెంట్ స్పీకర్ గా దేశంలో మొట్టమొదటిసారిగా ఒక దళిత బిడ్డ మరి బాలయోగి గారిని స్పీకర్ గా ఇచ్చినటువంటి ఘనత మరి నారా చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా మన అసెంబ్లీ స్పీకర్ గా ఒక దళిత బిడ్డ ప్రతిభా భారతి గారికి అత్యున్నతమైన స్పీకర్ ఇచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి మొట్టమొదటి మరి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఒక దళిత బిడ్డ కాకిలేటి మాధవరావు గారిని ఇచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఒక ఆర్థిక మంత్రిని దళిత బిడ్డనిచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు మరి తెలుగుదేశం పార్టీ ద్వారా కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆఖరికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి భారత రత్న వచ్చింది కూడా ఆ రోజు నేషనల్ ఫ్రంట్ చైర్మన్ గా ఎన్టీఆర్ గారు ఉండగానే ఆ రోజు మరి అంబేద్కర్ గారికి కూడా మరి ఎన్ని సంవత్సరాలైనా కాంగ్రెస్ పార్టీ ఇవ్వాల, మళ్ళీ ఆ రోజు ఉన్నటువంటి నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వమే అంబేద్కర్ గారికి గౌరవించి సత్కరించింది.
దుప్పట్లు ఇట్లాంటి అవసరాలన్నీ.
ఏదైతే ఎస్సీ సబ్ ప్లాన్ మీ అందరికీ తెలుసు, ఆ రోజు 14-19లో ఎస్సీ సప్లై నిధుల్ని పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖర్చు పెట్టాం. దానికి ఉదాహరణే మన పాలకొల్లు నియోజకవర్గం. మన పాలకొల్లు నియోజకవర్గంలో ఆ రోజు ఎస్సీ సప్లై నిధులతోటి 10వ వార్డు, 11వ వార్డు, 16వ వార్డు, 18వ వార్డు, 21వ వార్డు, 26వ వార్డు, 27వ వార్డు, 31వ వార్డు, దళిత వార్డులన్నింటినీ కూడా 5 కోట్ల నుంచి 8 కోట్లు పెట్టి ఆ రోజు మేము 45 కోట్లు ఈ 6-7 వార్డులకే మేము ఖర్చు పెట్టి ఆ రోజు అభివృద్ధి చేసాం ఎస్సీ సప్లాన్లో. అదేవిధంగా గ్రామాల్లో కూడా 100 కోట్ల రూపాయలు రూరల్ గ్రామాలకి ఎస్సీ సప్లాన్ తీసుకొచ్చి మొత్తం 145 కోట్లు నా 5 సంవత్సరాల్లో ఒక్క పాలకులకి ఎస్సీ సప్లాన్ ఖర్చు పెట్టాం. మరి నేను అడుగుతూ ఉన్నా, గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పాలన ఉంది. మరి మాట్లాడితే నా దళితులు, నా మైనార్టీలు, నా బీసీలు, నా ఎస్సీలు అంటాడు మైక్ పట్టుకుంటే. మరి గత 5 సంవత్సరాల పాలనలో ఎస్సీ సప్లానికి ఒక్క రూపాయి కూడా ఎందుకు ఖర్చు పెట్టలా? దానికి ఉదాహరణ మన పాలకొల్లు. చెప్పండి, ఎక్కడైనా ఒక్క రూపాయి ఎస్సీ సప్లాన్లో 19, 24, 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టామని. అంటే దళితుల ఓట్లు రావాలి, కానీ వాళ్ళకి పనులు మాత్రం నిల్లు. ఆఖరిగా ఎంత అన్యాయం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పోలపల్లిలో నిర్మాణం చేస్తాం మనం. 20 సంవత్సరాల దళితుల కలని అంబేద్కర్ భవన్ మనం నిర్మాణం చేస్తే 3 కోట్ల రూపాయలు పెట్టి 2019, 2024, 5 సంవత్సరాల్లో కనీసం దానికి రంగులు కూడా వేయలేనటువంటి పరిస్థితి గత ప్రభుత్వాన్ని. మళ్ళీ ఈ రోజు వచ్చాక మళ్ళీ మేము ఆ అంబేద్కర్ భవన్ అంతటిని కూడా మళ్ళీ మెయింటెనెన్స్ చేసి మళ్ళీ మొన్న 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మళ్ళీ ఇంకో 75 లక్షల రూపాయలు పెట్టి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మేము పెయింట్స్ రంగులన్నీ వేస్తా ఉన్నాం.
మందిని దివ్యాంగుల్ని దత్తత తీసుకుని మేము పనిచేస్తా ఉన్నాం. ఎందుకంటే రాజకీయాల్లో
అంటే 5 సంవత్సరాల్లో కనీసం అంబేద్కర్ గారి భవనానికి కూడా రంగు లేనిటువంటి ప్రభుత్వానికి, పాలకులకి దళితుల గురించి మాట్లాడేటువంటి అర్హత పాలకులలో అస్సలు లేదని నేను చెప్తూ ఉన్నా. మరి దయవుంచి ఇవన్నీ అర్థం చేసుకుని, నేను ఇది పొలిటికల్ లీడర్ గా పార్టీ పరంగా నేను మాట్లాడటం, వాస్తవాలు దయవుంచి అర్థం చేసుకోండి. ఈరోజు ధర్మారావు ఫౌండేషన్ సేవా సంస్థ పెట్టానంటే ఇద్దరే ఇద్దరు స్ఫూర్తి. ఒకటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సమసమాజ స్థాపన, రెండు ఏదైతే మదర్ తెరీసా ప్రపంచ సేవా మాతృమూర్తి, వీరి స్ఫూర్తితోటనే పెట్టామని చెప్పాం. అంటే ఈ రకంగా దళితుల అభివృద్ధికి సంక్షేమాన్ని కృషి చేస్తాం. అదేవిధంగా ఏదైతే మన పాలకొల్లు నియోజకవర్గంలో కూడా మరి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి మరి పేరు మీద కూడా ఒక మంచి కళ్యాణ మండపం కూడా దళితుల కోసం నిర్మాణం చేసేటువంటి బాధ్యత కూడా నేను తీసుకుంటా. ఈ రకంగా మాకు అధికారం ఇస్తే మీకు ఏం చేయాలి? మీకు రోడ్లు వేయాలా, డ్రైన్లు వేయాలా, లేదా బిల్డింగ్స్ కట్టాలా, లేకపోతే మీకు రేషనా, పెన్షనా అని ప్రతిదీ మీకోసం చూస్తాం. అదే వైఎస్ఆర్సీపీ అయితే కక్షలు, కేసులు, వేధింపులు, రౌడీయిజం, గూండాయిజం, సెటిల్మెంట్స్. వాళ్ళకి మాకు ఉన్నటువంటి తేడా ఏంటనేది అర్థం చేసుకోండి. ఖచ్చితంగా దళితులకి ఒక్క రూపాయి పని కానీ, ఒక అరబస్తా సిమెంట్ పని కానీ చేయనిటువంటి వాళ్లకు ఆ వైసీపీ నాయకులకు దళితుల గురించి మాట్లాడేటువంటి అర్హత కూడా లేదు అని చెప్పి మరొక్కసారి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయ సాధనకు ఆయన స్ఫూర్తిగా పనిచేసి, నేను కూడా మొన్న మనం చెప్పాం, నా పాలకొల్లు నియోజకవర్గంలో ఏదైతే అంబేద్కర్ గారి అదేవిధంగా డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి ఎండ వస్తే ఎండ తగులుతూ ఉన్నాయి, వాన వస్తే వానకు తడుస్తూ ఉన్నాయి. మరి ఏదైతే ఈ ఇతర పక్షులు అటువంటివి కూడా మరి వాటి మీద వాలుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరినీ మనం దేవుళ్ళ కొలుస్తూ ఉన్నాం. ఇద్దరు రెండు కళ్ళు ఈవేళ ఈ దేశానికి, ఈ రాజ్యాంగానికి. చేత అటువంటి ఇద్దరు ఎవరైతే ఉన్నారో మరి నియోజకవర్గంలో ఎక్కడ వాళ్ళ విగ్రహాలకి మరి ఆ రకంగా స్లాబ్ లేకపోతే ఆ రకంగా స్లాబ్లు వేయించి వాళ్ళని గౌరవించుకోవాల్సిన బాధ్యత మంది అనే ఉద్దేశంతో నేను మీ అందరి గౌరవంతో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, నేను మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నేను చేసినటువంటి మొట్టమొదటి పని పాలకొల్లులో ఆర్యపేటలో ఉన్నటువంటి మరి అక్కడ విగ్రహాలు ఏదైతే అంబేద్కర్ మరి ఏదైతే జగజ్జీవన్ రావు గారు ఏదైతే విగ్రహాలు ఉన్నాయో వాటికి నేను స్లాబ్ నిర్మాణం అంటే ఏదో సిమెంటు, ఇసుక, లేబరు డబ్బులు ఇచ్చేలా నేను స్వయంగా తట్ట మోసి కంకరెత్తి ఇసుక కొట్టి శ్రమదానం చేసి ఆ పని ప్రారంభించాను. పాలకొల్లులో మంత్రిగా నేను చేసిన మొట్టమొదటి పని.
అనే ఉద్దేశంతో ఇంకా ఏదైతే.
అందుకనే రేపు రాబోయే రోజుల్లో నియోజకవర్గంలో వాళ్ళిద్దరినీ గౌరవించుకోవడం బాధ్యత. మన ఇల్లు మనం ఎంత సురక్షితంగా స్లాబ్ ఏదో వేసిన ఇంట్లో ఎండకి వానకి రక్షణగా ఎట్లా ఉన్నామో ఆ దేవుళ్ళు ఇద్దరిని కూడా అట్లానే మనం చూసుకోవాలి. అంచేత నియోజకవర్గంలో నేను వెరిఫై చేయమన్నాం. ఆరిపేటలో కూడా ఇంకొక చోట కూడా అట్లా విగ్రహాలు ఉన్నాయని చెప్పి నా దృష్టిలో తీసుకొచ్చారు. అదేవిధంగా చింతపూర్లో కూడా నిన్ననే వెళ్ళి కొలతలు కొలిసాం, అక్కడ కూడా నేను స్లాబ్ వేసి నిర్మాణం చేస్తామన్నాం. అదేవిధంగా చందపూర్లో కూడా అట్లానే స్లాబ్ లేకుండా ఆగిపోయింది, అవి కూడా చేస్తాం. రోడ్డు నడిబొడ్డున ప్రతి వచ్చేవారికి వెళ్లే వారికి కూడా వాళ్ళిద్దరూ కూడా కనపడాలి. అంచేత ఆ విగ్రహాలను అక్కడ పెట్టించే బాధ్యత నాది అని చెప్పి ఆ రోజు మరి ఏదైతే ఆ టైల్స్ కానీ ఆ యొక్క వర్క్ కానీ చేసి ఆ రెండు విగ్రహాలను మనమే పెట్టి ఆ రోజు మన వర్ల రామయ్య గారిని తీసుకొచ్చి నేను ఆ రోజు ఈ యొక్క రెండు విగ్రహాలని ప్రారంభించాం. మరి తర్వాత ఇప్పుడు మళ్ళీ దానికి స్లాబ్ కూడా వేసి సుందరంగా తీర్చిదిద్దే బాధ్యత కూడా నేనే తీసుకుంటా. మరి తొందరలోనే ఆ పనులు కూడా మొదలుపెట్టి స్లాబ్ వేసి మంచి చక్కగా చూడముచ్చటగా ఇక్కడ నిర్మాణం చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ.